Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఉగ్రనరసింహరూపంలోదర్శనమిచ్చిన గణనాథుడు విఘ్నాలు తొలగి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించిన ఎమ్మెల్యే బీవీ. వినాయక చవితి వచ్చిందంటే చాలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో కొండవీటి ప్రాంతాల బాల వినాయక మండలి రఘువీర, ఆర్టిస్ట్ అశోక్, బండారు శేఖర్, తెలుగు రాముడు, కృష్ణ, భవాని, చక్ర సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పర్యావరణ పరిరక్షణ హితం కోరుతూ కాలుష్య నివారణలో భాగంగా వినూత్న రీతిలో గణపతులను తయారు చేస్తుంటారు. ఇందులో భాగంగా 2 నెలల శ్రమించి 70 కేజీల 90,000 ద్రాక్షలతో దాదాపు 3 లక్షల ఖర్చు చేసి 14 అడుగుల ఉగ్ర నరసింహ అవతారంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించారు. స్థానిక శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి కొండవీటి ప్రాంతంలోని ఉగ్ర నరసింహ అవతారంలో విఘ్నేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కొండవీటి ప్రాంత బాల వినాయక మండలి రఘువీర, ఆర్టిస్ట్ అశోక్, బండా శేఖర్, తెలుగు రాముడు, కృష్ణ, భవానీ చక్ర సభ్యుల ఆధ్వర్యంలో పేద మహిళలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మొట్టమొదటిసారిగా వచ్చిన పండుగ వినాయక చవితి పండుగ అని, ఆ విఘ్నేశ్వరుని కరుణా కటాక్షలతో విఘ్నాలు తొలగిపోవాలని, రాష్ట్రంలోని ప్రజలు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే కొండవీటి ప్రాంత బాల వినాయక మండలి సభ్యులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా 1992వ సంవత్సరం నుండి వినూత్న రీతిలో విఘ్నేశ్వరులను తయారు చేస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం శివయ్యకు ఇష్టమైన రుద్రాక్షలను శ్రీశైలం, భద్రాచలం, అరుణాచల ప్రదేశాల నుండి 70 కేజీలు అంటే 90,000 రుద్రాక్షలను దాదాపు 3 లక్షల రూపాయలు ఖర్చు చేసి 14 అడుగుల ఉగ్ర నరసింహ అవతారంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించామని, అందుకు మేము ఆ భగవంతుని సేవలో తరిస్తున్నామని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఆశీర్వదించి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి వినాయక చవితి ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో అందరూ కూడా వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ నేను నిలబడినటువంటి ప్రాంతం కొండవీటి ప్రాంతం. కొండవీటి ప్రాంతంలో మా ఎమ్మిగనూరులో ఎప్పుడు కూడా ప్రతిసారి వినూత్నంగా వినాయక విగ్రహాలు తయారు చేయడం అనేది సాంప్రదాయం. అదే రకంగా పోటాపోటీ పడి చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నరసింహావతారంలో ఉన్నటువంటి రుద్రాక్షలతో చేసినటువంటి వినాయకుడిని, అతిపెద్ద వినాయకుడిని పెట్టి మరొక్కసారి వారు మేము ప్రతిసారి మేము చేసే వినూత్నమైనటువంటి వినాయకుల్లో ఈసారి ప్రత్యేకత చాటుకున్నారు. మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వ విఘ్నాలు తొలగించి వినాయక స్వామి ప్రజలందరికీ కూడా, మా ఎమ్మిగనూరే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వారందరినీ దీవించాలా, మంచి జరగాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ బాల వినాయక యువక మండలి కొండవీటి ప్రాంతమైన మేము 1992వ సంవత్సరం నుండి వినాయక విగ్రహాలన్నీ పూజా సామాగ్రి వస్తువులైన గోడంబి, ద్రాక్ష, వెలగపండ్లు, ఖర్జూరాలు, పసుపు కొమ్మలు, లింగాలు తదితర పూజా సామాగ్రితో తయారు చేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఒక ప్రత్యేకతను చాటాలన్న సదుద్దేశంతో, పర్యావరణాన్ని పరిరక్షించాలనే సదుద్దేశంతో మేము మట్టి విగ్రహాన్ని తయారు చేస్తూ ఎటువంటి పెయింట్స్ కానీ కెమికల్స్ కానీ వాడకుండా కేవలము పూజా సామాగ్రి వస్తువులను అతికించి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం మొదలుపెట్టినాం 1992 నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము, ఈవెన్ కరోనా సమయంలో కూడా ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన నిలుపుదల చేయకుండా కొనసాగించినాం. ఈ సంవత్సరం కూడా రుద్రాక్షలతో సుమారు 14 అడుగుల విగ్రహాన్ని శ్రీశైలం, భద్రాచలం, అరుణాచలం తదితర ప్రదేశాల నుండి రుద్రాక్షలను సేకరించి ఈ విగ్రహాన్ని తయారు చేస్తున్నాము. ఈ విగ్రహాన్ని తయారు చేయుటకు సుమారు 70 కేజీల రుద్రాక్షలు, అంటే సుమారు 90,000 దాకా రుద్రాక్షలు అయి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయుటకు బండా శేఖర్, రఘువీర శిల్పి, అశోక్ సిరి ఆర్ట్స్ తదితర వినాయక విగ్రహాన్ని తయారు చేయడానికి సహకరించిన సభ్యులందరికీ ప్రత్యేకించి మా యొక్క మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. తెలుగు రాముడు.
గత 30 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక ఉత్సవాలు నిర్వహిస్తున్నాం, ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇందుకు మాకు సహకరిస్తున్నటువంటి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు, మా దాతలు అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా ఘనంగా ఏర్పాటు చేశాము.